మక్కా దుర్ఘటనలో ఎవరైతే ప్రాణాలతో బయటపడ్డారో షోయబ్, ఆయన ఇంటి దగ్గర మనం ఉన్నాము. మనం చూడవచ్చు, ఇదే ఆ ఇల్లు, షోయబ్కు సంబంధించిన ఇల్లు. వాళ్ళ ఫాదర్ ఏమో ఈ ఫర్నిచర్ బిజినెస్ చేస్తుంటారు. ఇక్కడ ఈ మల్గి ఉంది కదా, ఈ మల్గిలోనే వాళ్ళకు సంబంధించిన ఫర్నిచర్ షాప్ ఉంది. అయితే షోయబ్ ఇంటర్ వరకు చదువుకున్నారు. ఆయన టెక్నీషియన్, అలాగే ఈ ఇంటీరియర్ డిజైన్, ఫర్నిచర్కు సంబంధించి ఇంటీరియర్ డిజైన్ నేర్చుకున్నాడు, అవే పనులు చేస్తున్నారని చెప్తున్నారు. కొద్ది రోజుల క్రితం ఆయనకు ఎంగేజ్మెంట్ కూడా అయింది అని వాళ్ళ పెదనాన్నలు, మనతో పాటు వాళ్ళ పెదనాన్న ఇద్దరు ఉన్నారు, హఫీజ్ గారు ఉన్నారు, అలాగే ఖలీల్ గారు ఉన్నారు. వాళ్ళ పిల్లలు ఈరోజు రాత్రి బయలుదేరి అక్కడికి వెళ్ళబోతున్నారు. అయితే షోయబ్కు సంబంధించిన ఫ్యామిలీలో మొత్తం నలుగురు వెళ్ళారు. ఇంకా నలుగురు కొంచెం లేట్గా వెళ్ళాల్సి వచ్చింది, టెక్నికల్గా ప్రాబ్లం వచ్చి. మనం ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ప్యాన్ మనం చూసుకుంటే ఈ ఇల్లు కనిపిస్తుంది కదా, వీళ్ళంతా కలిసి ఫ్రెండ్స్ అన్నమాట. ఈ ఇంట్లో కూడా ఏడుగురు చనిపోయారు. అందరూ కలిసి మొత్తం 15 మంది వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నారు. 15లో నలుగురు మాత్రమే వెళ్ళగలిగారు. ఆ నలుగురు తర్వాత మళ్ళీ ఆ తర్వాత నలుగురు ఆ తర్వాత వెళ్ళారు. ఈ ఇంట్లో ఉన్న ఏడుగురు కూడా చనిపోయారు. ఇక్కడ మనం చూడొచ్చు, వాళ్ళ పెదనాన్న ఏమంటారో ఆయన గురించి మాట్లాడదాం మనం. ఆఫీస్ ఆఫ్ బోలో कैसा आप वो जाने के टाइम पे आप लोग आप पूरे भिजा के रहते, बहुत खुशी खुशी से एहराम पहन के, एहराम, वो कैसा था, वो मंजर कैसा था?
जी यस, खुशी खुशी, यस यस यस, हम बन के खुशी खुशी। वो मंजर बहुत अच्छा था, वो खुशी का मंजर था।
वो तो खुशी का मंजर अलग ही रहता ना।
हम ऐसा सोचे भी नहीं थे ऐसा होगा बोल के, ऐसा तो नहीं सोचे थे।
जी, आपको कब मालूम हुआ ये?
मिडनाइट
जी,
मिडनाइट सुबह में फजर में मालूम पड़ा हमको।
कैसा షోయబ్ ఫోన్ కరే?
షోయబ్ के भाई फोन करे,
हाँ, शोएब की तरफ से भाई को फ़ोन करे।
అంటే షోయబ్తో పాటు అంటే లేట్గా ఎవరైతే నలుగురు వీళ్ళ ఫ్యామిలీకి సంబంధించి వెళ్ళారో వాళ్ళ తమ్ముడు కూడా అక్కడే ఉన్నాడు కాబట్టి వాళ్ళ అన్న, వీళ్ళకి సంబంధించిన అన్న, ఆయన ఫోన్ చేసి చెప్తే ఫ్యామిలీకి తెలిసింది.
అన్న, ఆయన అన్న.
ఈయన మరో పెదనాన్న ఉన్నారు ఇక్కడ, ఆయన ఏమంటారో చెప్దాం.
నాకు కూడా ఫోన్ వచ్చింది. అది ఫోన్ వస్తేనే నాకు తెలిసి అయిపోయింది. అప్పుడే నేను మా అందరికీ చెప్పిన. అప్పుడు మా వేరే వాళ్ళు మన ఫ్రెండ్స్ ఉన్నారు కదా, నలుగురు అక్కడ చచ్చిపోయిండు, వాళ్ళు వచ్చిండు ఇంట్లో. మాకు కూడా ఫోన్ వచ్చినాయి, మీకు ఏమైనా అప్డేట్ వచ్చిందా అంటే నాకు ఏమి అప్డేట్ రాలేదు, ఏమైనా అయితే చెప్పండి అని చెప్పిండు. సరే నేను చెప్తాలేను అన్నాను, అంతే. మళ్ళీ తర్వాత అన్ని మీడియాలో వచ్చేసాను అన్నీ ఇట్లా జరిగిందని. అప్పటి నుంచి ఇదే స్టార్ట్ ఉంది ఇప్పటి వరకు.
अब तदफीन को लेके क्या करना चाह रहे हो इधर
वहीं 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 तकसीम करना चाह रहे हैं, यहाँ पे नहीं।
वहीं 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 दफन करने का है, यहाँ ला नहीं सकते, वहीं दफन करने का है।
అంటే మొత్తం ప్రతి ఒక్కళ్ళు కూడా ఉమ్రాకి వెళ్ళారు కాబట్టి వీళ్ళందరూ ఎవరు ఆ డెడ్ బాడీని ఇండియాకి తెచ్చుకోవాలి, ఇక్కడ అంత్యక్రియలు చేయాలని ఏ ఒక్కరు అంటం లేదు.
वो अच्छी जो प्लेस లేదు లేదు.
అది మాకు చాలా పవిత్రమైన ప్లేస్ కాబట్టి
అంతే అంతే అంతే.
ఎస్ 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 ఎస్
అక్కడే అంత్యక్రియలు జరగాలి. అయితే వీలైతే మదీనాలో మసీదే నబవి ఆ ప్రాంత జన్నతుల్ బకీ దగ్గర చేయాలని వారంతా కోరుకుంటున్నారు.
అవును,
ఎస్
వాళ్ళ ఆ కోరికను అక్కడ మన ప్రభుత్వం వాళ్ళ ముందు, సౌదీ ప్రభుత్వం ముందు పెట్టడం, సౌదీ ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అనేది తెలియాల్సి ఉంది. అయితే హజ్ కమిటీ అయితే ఈరోజు తెల్లారుజామున ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళందరూ ఎవరైతే మృతులు ఉన్నారో ఆ కుటుంబానికి సంబంధించిన వారి బంధువుల్ని ఈరోజు మిడ్ నైట్ తెల్లారుజామున 4 గంటకి ఫ్లైట్కి పంపడానికి అయితే పూర్తిగా ప్రయత్నం చేస్తుంది. అయితే వీళ్ళ పిల్లలు, ఆప్కే బచ్చే హై క్యా ఆప్ జానే కే?
है जाने
वहाँ पे है दो जने हैं, मोहम्मद अब्दुल
दो जने।
जाओ सो, आ जाओ सो।
आहद, मोहम्मद अब्दुल अकबर,
अच्छा, मोहम्मद अब्दुल अहद,
मोहम्मद अब्दुल अकबर, दो बच्चे हैं वहाँ जाने परमिशन दी।
अच्छा ओके, वो दोनों को जाने के लिए आपकी फैमिली परमिशन दी। अच्छा
और वहाँ पे प्रोसेसिंग चल रहा है उनका।
జీ. వీళ్ళకి సంబంధించిన ఇద్దరు పిల్లలు, వీళ్ళ ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళని పంపడానికి ఫ్యామిలీ నిర్ణయించింది కాబట్టి వాళ్ళు వెళ్తున్నారు. అయితే ఈ షోయబ్ వాళ్ళ ఫాదర్, మదర్, వాళ్ళ మదర్ వాళ్ళ తండ్రి అంటే ఆయన తాతయ్య, షోయబ్ తాతయ్య ఇందులో ఉన్నారు.
నాయన
ఆ ముగ్గురు చనిపోయారు. ఆ డ్రైవర్ పక్కన ఇతను ఉండడంతో టైంలో దూకి తన ప్రాణాలు కాపాడుకోవడం, బాగా గాయపడడంతో ఇప్పుడు కూడా ఆయన అక్కడ హాస్పిటల్లో.
క్రిటికల్గా ఉన్నాడు, క్రిటికల్గానే ఉన్నాడు కదా అంతవరకు కూడా.
అచ్చా,
కరెక్ట్గా ఇంకా స్టేబుల్ కాలేదు, ఇంకా కొంచెం మాట్లాడుతున్నారు కానీ మనం చూడలేదు.
ఓకే
మనం ఆయన ఉన్న దూరం, మనం ఇక్కడ ఉన్నాం అంతే.
चलो
మనం
ఓకే. కిధర్ మదీనా మే హే, కిధర్ హే?
మదీనా
मदीना
మదీనాలో कौन सा హాస్పిటల్ మే?
హాస్పిటల్, మదీనా హాస్పిటల్ పేరు తెలియదు కానీ ఏదో ఉంది అక్కడ హాస్పిటల్, హాస్పిటల్ పేరు తెలియదు.
इंपीरियल ये तो
ఓకే, ట్రీట్మెంట్ కైసా చల్ రహా, కుछ బోలే క్యా लोग?
ट्रीटमेंट अच्छा है, डॉक्टर्स भी अच्छा रिस्पॉन्स दे रहे हैं, डॉक्टर्स भी बात कर रहे हैं वहाँ से, अच्छे हैं उन लोग भी।
షోయబ్ చికిత్స పొందుతున్న ఆసుపత్రికి సంబంధించిన డాక్టర్లు కూడా తమ కుటుంబ సభ్యులతో మాట్లాడారు. ఆయన అయితే చాలా కండిషన్ అయితే చాలా బాగా క్రిటికల్గానే ఉంది, ఇంటెన్సివ్ కేర్లో ఉన్నారు, డాక్టర్లు మంచిగా చూసుకుంటున్నారని వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఆప్కు క్యా హోనా భాయ్ షోయబ్?
शोएब मेरे छोटे भाई है।
అచ్చా, ఆప్కే తాయరే భాయ్ హై.
उनसे बात। हाँ, ताया है ये मेरे वालिद साहब वाले।
అచ్చా,
शोएब मेरे चाचा के लड़के,
चचेरे भाई होना उनको लड़के
लड़के लड़के
छोटे लड़के। मेरा बड़ा शोएब से बड़ा वाला भी उनके 4 डेज के बाद वो नेक्स्ट ग्रुप में गया, तो वो सेफ है। उन्हें जो है सो अभी मक्के में है, उन्हें मदीने में है, तो शायद आज शाम में उन्होंने भी उधर उनसे जाके पहुंच के मिलेंगे।
पहुंच जाएंगे।
షోయబ్ క్యా కామ్ కర్తే थे?
शोएब इंटीरियर का करते हैं। हाँ, इंटीरियर का लीज पे एक कंपनी है, उसमें उन्हें जॉब करते हैं। जी।
अच्छा, कहाँ तक पढ़े उन्होंने?
उन्होंने 10th इंटर है, उन्होंने इंटर पास है उन्होंने।
ये इंटर है।
शादी हुई क्या उनके?
शादी नहीं हुई, रिसेंटली अभी रस्म हुआ था, अभी उनके एंगेजमेंट हुआ, अभी अभी शादी है उनकी।
एंगेजमेंट
एक 1 मंथ 2 मंथ के बाद शादी थी इनकी।
ये उम्रा से आने के बाद में शादी करने का प्लान है।
हाँ, उम्रे से आने के बाद शादी प्लानिंग थी इनकी, इसलिए उनके वालिद साहब, वालदा, वो लोग सब मिलके उम्रे के लिए गए थे। आने के बाद शादी था उनका।
షోయబ్కు సంబంధించి ఎంగేజ్మెంట్ అయ్యింది. ఉమ్రా చేసుకొచ్చి పెళ్లి చేద్దామని వాళ్ళ పేరెంట్స్, షోయబు అందరూ చాలా సంతోషంగా వెళ్ళారు, ఎంగేజ్మెంట్ చేసుకుని వెళ్ళారు. ఉమ్రా నుంచి వచ్చిన తర్వాత పెళ్లి పనుల్లో బిజీ కావాల్సిన వాళ్ళు ఇలాంటి రోజును చూస్తామని మేము అనుకోలేదని వాళ్ళ బంధువులంతా చాలా బాధ హృదయంతో వాళ్ళంతా ఉన్నారు. మనం చూడవచ్చు, ఈ గల్లీ మొత్తం ఒక విషాదం నెలకొంది. జనరల్గా ఉమ్రా నుంచి వచ్చిన తర్వాత ఒక రకమైన సంతోషం ఉంటుంది. వాళ్ళని కలవడానికి చాలామంది వస్తుంటారు. వాళ్ళ దగ్గర నుంచి ఖజూర్ అలాగే వాటర్ తీసుకెళ్ళడానికి చాలా ఆసక్తి చూపుతారు. కానీ ఇప్పుడు జరిగిన ఈ దుర్ఘటనతో మొత్తం ఈ కాలనీ మొత్తం, ఈ ఏరియా మొత్తం ఒక రకమైన విషాదం నెలకొంది. మనం చూడవచ్చు, ఇక్కడ ఈ ఇంట్లో కూడా 7 చనిపోయారు. వాళ్ళకి సంబంధించిన బంధువులు, మెయిన్ ప్రధానంగా ఉన్న బ్లడ్ రిలేషన్స్ అంతా వాళ్ళు మక్కాలో చనిపోయారు. వాళ్ళకి సంబంధించిన బంధువులు వచ్చి వెయిట్ చేస్తున్నారు. అయితే అంత్యక్రియలకు సంబంధించి వీళ్ళంతా మక్కాలోనే అంత్యక్రియలు జరగాలని వాళ్ళు కోరుకుంటున్నారు. ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే మృతులు 45 మంది ఉన్నారో వాళ్ళకి సంబంధించిన బంధువులు ఏ ఒక్కరు కూడా హైదరాబాద్ తీసుకురావాలి, ఇక్కడ అంత్యక్రియలు చేయాలని ఎవరు కోరుకోవడం లేదు. అక్కడ అయితే ప్రభుత్వం కూడా ప్రతి ఇంటి నుంచి ఒకళ్ళను లేదా ఇద్దరిని పంపడానికి ఏర్పాట్లు చేసింది. ఈరోజు తెల్లవారుజామున ఫ్లైట్ బయలుదేరనుంది. మొత్తం వీళ్ళంతా కోరుకునేది ఏంటంటే మదీనాలోనే జన్నతుల్ బఖీ అని ఒక శ్మశాన వాటిక ఉంటుంది. ఆ శ్మశాన వాటికలో వాళ్ళ తత్ఫిన్ అంటే వాళ్ళ అంత్యక్రియలు జరగాలని వాళ్ళంతా కోరుకుంటున్నారు. అయితే మన ప్రభుత్వం ఎలాంటి రిక్వెస్ట్ చేస్తుంది, సౌదీ గవర్నమెంట్ వాళ్ళ రిక్వెస్ట్ని ఒప్పుకొని జన్నతుల్ బఖీలోనే వాళ్ళకు సంబంధించిన అంత్యక్రియలు జరుగుతాయా అనే అంశాన్ని ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా మాట్లాడుకోవడం మనకు కనిపిస్తుంది.